18వ సార్వత్రిక ఎన్నికల తుది ఘట్టం పోలింగ్ ఈరోజు జరగబోతోంది. గంటల 30 నిమిషాల తర్వాత ఎగ్జిట్ పోల్స్ విడుదల చేయవచ్చని ఎన్నికల సంఘం అనుమతినిచ్చింది. యావత్ ప్రపంచం కూడా ఈరోజు ఎగ్జిట్ పోల్స్లో దేశ భవిత తేలబోతోందన్న ఉత్సాహంతో ఉంది. ఈ నేపథ్యంలో అటు ప్రధానమంత్రి Modi గారు మరోసారి ప్రధానమంత్రి కాబోతున్నారా, లేకపోతే కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారా? అట్లానే పార్లమెంటరీ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుపుకున్న ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారా, లేకపోతే కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు సీఎం పదవి అధిరోహిస్తారా అన్న అంశాల చుట్టూ మాత్రమే చర్చ జరుగుతోంది. రాజకీయ వాతావరణం అంతా వేడెక్కుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో నేను వివిధ మేధావులు, విద్యావంతులు, సీనియర్ జర్నలిస్టులు, సమాజం పట్ల చిత్తశుద్ధి ఉన్న కొంతమంది ప్రముఖులతో, రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖులతో మాట్లాడిన తర్వాత, అట్లాగే వివిధ వార్తాపత్రికలు ఇస్తున్న కథనాలు, సీనియర్ జర్నలిస్టుల ఇంటర్వ్యూలు అవన్నీ పరిశీలించి ఆ సారాంశాన్ని అవగతం చేసుకున్న తర్వాత భారతదేశంలో ఏం జరగబోతోంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతోందని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇస్బార్ 400 పార్ అని ప్రధానమంత్రి Modi గారు ఎన్నికల రణరంగంలోకి దిగారు. అట్లానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు why not 175 ఆయన రంగంలోకి దిగారు. ముందుగా చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే ఈ రెండు జరగబోవడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో NDA కూటమి 400 స్థానాలు పొందే పరిస్థితి దేశంలో లేదు. అట్లానే why not 175కి దగ్గరలో కూడా వైఎస్ఆర్సీపీ లేదనేది నా విశ్లేషణలో ప్రప్రథమంగా తేలిన అంశం. ఈ నిష్పాక్షిక విశ్లేషణ ఆధారంగా చూస్తే ముఖ్యంగా భారతదేశంలో తదుపరి ప్రధానమంత్రి ఎవరు అనే దాని మీద ముందు మాట్లాడుకుందాం. రామమందిర నిర్మాణం జరిగిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పట్ల హిందూ సమాజంలో ఒక సానుకూల వాతావరణం ఏర్పడిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆదిమాతనే కావచ్చు, 370 అధికరణ రద్దు చేయటం, ట్రిపుల్ తలాక్ తేవటం, కోవిడ్ సంక్షోభ సమయంలో దేశానికే కాకుండా అంతర్జాతీయ మానవాళికి అందరికీ కూడా కోవిడ్ వ్యాక్సిన్ అందించిన భరోసా, ఐదవ అత్యుత్తమ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదగడం, ఇలాంటి వాతావరణాలన్నిటి నేపథ్యంలో ఆయన బీజేపీ 370 స్థానాలు, ప్రస్తుతం సాధించిన 303 నుంచి 370 స్థానాలు సాధించాలని, NDA మొత్తంగా 400 స్థానాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల అది మాత్రం జరగబోవడం లేదు. రామమందిర ప్రభావం ఉన్నప్పటికీ కూడా విపక్ష ఇండి కూటమి ఒక 2 ఫేజుల ఎన్నికల తర్వాత ఒక కొత్త ఊపు తీసుకురావడంలో సఫలీకృతమైంది. ముఖ్యంగా రాజ్యాంగాన్ని సవరించబోతున్నారని, కొన్ని వర్గాల ప్రజల రిజర్వేషన్లు తొలగించబోతున్నారన్న వాదన గట్టిగా పనిచేసింది. దాన్ని తిప్పికొట్టే క్రమంలో ఈ రామ మందిరము, ఈ హిందుత్వవాదం దాన్ని కొద్దిగా బీజేపీ వెనకపడేసుకోవాల్సి వచ్చింది. ఇది కొద్దిగా దెబ్బతిన్న అంశంగా చెప్పుకోవచ్చు. అదే క్రమంలో కర్ణాటకలో, తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా ప్రచారానికి కొత్త ఊపునిచ్చాయి. ఇది కొత్త విషయం. ఇది కూడా కాంగ్రెస్ వైభవాన్ని పెంచింది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీలకు కొద్దిగా ఉత్తేజాన్ని ఇచ్చి ఇండి కూటమి బలాన్ని పెంచింది. బీహార్లో పరిణామాలు అనుకూలంగా లేనప్పటికీ బీజేపీకి ఉత్తరప్రదేశ్లో సానుకూల వాతావరణం ఉండడం NDA కి కలిసి వచ్చే అంశంగా చెప్పవచ్చు. ముఖ్యంగా యోగి ప్రభుత్వం చేపట్టిన పథకాలు, యోగి ప్రభుత్వం ఆర్థిక పరంగానే కాకుండా సామాజిక పరంగా, శాంతి భద్రత పరంగా సాధించిన పురోభివృద్ధి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కలిసి రాబోతుంది. అట్లానే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి కీలక రాష్ట్రాల్లో Modi ప్రభావం తగ్గినట్లేం కనిపించట్లేదు. ఆమ్ ఆద్మీ ప్రభావం వల్ల కొన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఢిల్లీ, పంజాబ్ లాంటి రాష్ట్రాలలో కొద్దిగా ప్రభావం ఉన్నప్పటికీ కూడా Modi మ్యాజిక్ ఫిగర్ 272కి పైగానే బీజేపీ స్థానాలు సాధించి నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోవచ్చనే నేను జరిపిన సర్వేలను బట్టి, లేకపోతే నేను సేకరించిన సమాచారాన్ని బట్టి నాకు అనిపిస్తుంది. ఈరోజు జరుగుతున్న 50 స్థానాలకు జరుగుతున్న ఎన్నికల్లో ఇవి కూడా చాలా కీలకం కాబోతున్నాయి. దీన్ని ప్రభావితం చేయడానికా అన్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కన్యాకుమారి వెళ్ళి వివేకానంద రాక్ మీద ధ్యానముద్రలో మునిగిపోవడం, ఆయన ఈ భారతదేశానికి లభించిన ఒక యోగి పొంగడిలాగా, ఈ భారతదేశాన్ని రక్షించే మహానుభావుడిలాగా ఆయన ప్రజల మదిలో నిలిచిపోతున్నారు. ఈ ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అయితే కాంగ్రెస్ దెబ్బతినడానికి కారణం ఏంటని నాకు అనిపిస్తుందంటే, ఒక పటిష్టమైన నాయకుడు Modi గారికి ప్రత్యామ్నాయం లేకపోవడం, ఒక స్పష్టమైన ఎజెండా భారతదేశం కోసం వాళ్ళు చూపించకపోవడం వల్ల దెబ్బతిన్నారని అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ మూడోసారి Modi అన్న నినాదం, బీజేపీ నినాదం నిజం కాబోతుంది. అదే సమయంలో తెలంగాణలో బీజేపీ కూడా ఒక 8 నుంచి 9 స్థానాలు సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మిగతా రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ నేను పర్యటించిన తెలంగాణలో Modi వేవ్ బలంగా ఉంది. ఈ ప్రభావంతో ఒక 8 నుంచి 9 సీట్లు సాధించి మిగతా చోట్ల బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ని చీల్చి బీజేపీ ఒక రెండో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాల గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గట్టి పోరాటం చేశారు. పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఓట్లు చీలకుండా ఉండాలని ఒక NDA కూటమిని ఏర్పాటు చేయడం కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన,